పూర్తి స్థాయిగా మనల్ని పర్మనెంట్ చేపిస్తాం, చేస్తామని చెప్పారు. వాళ్ళు నేరుగా వేతనాలు అడిగితే నేరు వేతనాలు ఇదేంది అదేంది, డైరెక్ట్ పర్మనెంట్ చేయడానికి వెసులుబాటు ఉన్నటువంటి చట్టాలను వెతికి పర్మనెంట్ చేయమని చెప్పేసి కేసీఆర్ అన్నాడు. దాని ప్రకారం మేము పర్మనెంట్ చేపిస్తామని చెప్పేసి టీటప్ వాళ్ళు అన్నారు. అన్నాక తర్వాత 16 ఉద్యమం చేసినప్పుడు, 2016లో ఉద్యమం చేసినప్పుడు మనం ఆ తర్వాత జరిగిన పరిణామాలల్లా పర్మనెంట్ చేస్తున్నామని చెప్పి ఆ 2016లో కమిటీ వేసినాక 2016 కమిటీ రిపోర్ట్ ఎప్పుడు ఇచ్చింది అంటే 22/7/2017 రోజుకు రిపోర్ట్ వస్తే 28/7/2017 రోజు అప్పుడు ఉన్నటువంటి ఈ టీటప్ల భాగస్వామ్యం లేకుండా కూడా ఇండివిజువల్ గా ప్రభుత్వ సంఘంగా ఉన్నటువంటి టీఆర్వీ కేసు టీటప్ ఇద్దరు కలిసి కూడా ఇండస్ట్రీ 28/7/2017 రోజు అగ్రిమెంట్ చేసుకున్నారు. ఇండస్ట్రియల్ డిస్ప్యూట్ యాక్ట్ 1947 12(3) అగ్రిమెంట్ ప్రకారం వీళ్ళని పర్మనెంట్ చేసుకోవచ్చు అని చెప్పి అగ్రిమెంట్ చేసుకున్నారు. ఆ రోజు తర్వాత 29/7/2017 రోజు మనల్ని విలీనం చేసుకున్నారు. కోర్టులో కేసు పడ్డది. ఫస్ట్ చేసుకున్నటువంటి ఐడి యాక్ట్ ప్రకారమే ఇదే ఈ రోజు మొన్న పిఆర్సీ ఉద్యమం జరిగినప్పుడు కూడా అదే పిఆర్సీ ఉద్యమం లోపల కూడా 12(3 అగ్రిమెంటే ఉంటది. ఆ 12(3 అగ్రిమెంట్ అంటేనే చట్టబద్ధత అనేది ఉంటది. ఆ చట్టబద్ధత ప్రకారమే ఫస్ట్ మనల్ని చేసుకున్నాక కోర్టులో కేసు వేసిండ్రు. ఆ కేసు కూడా కోర్టు ఏమని చెప్పింది, నిరుద్యోగులు అడిగారు వీళ్ళని పర్మనెంట్ చేయొద్దని చెప్పి, మీకు ఎలాంటి మేము చెయ్యకు అని చెప్పడానికి లేదు, వీళ్ళు ఇండస్ట్రియల్ డిస్ప్యూట్ యాక్ట్ కిందకి వస్తారు, 12(3 అగ్రిమెంట్ ప్రకారం ఉన్నారు, వీళ్ళు ప్రమాదకర పరిస్థితులలో పనిచేసేటోళ్ళు ఇండస్ట్రియల్ డిస్ప్యూట్ కిందకి వస్తారు, వాళ్ళని పర్మనెంట్ చేసుకునేడానికి వెసులుబాటు ఆ చట్టానికి ఉన్నాయి కాబట్టి మేము పర్మనెంట్ చేయమని చెప్పము అని చెప్పి వాళ్ళ వెసులుబాటును బట్టి యాజమాన్యమును కార్మిక సంఘాలు కలిసి సంస్థ మనుగడ కోసం కానీ ఇది ఎమర్జెన్సీ సెక్టారు, ఈ ఆర్థిక గ్రోత్ రేటు తయారీ రంగానికి ఇంధనం కాబట్టి దానిలో వాళ్ళని చేసుకోవడానికి అవకాశం ఉంది, దానికి ఆ చట్టం ఉన్నది అని చెప్పి అప్పుడు వారు చెప్పడం జరిగింది. ఆ సందర్భం లోపలనే మనల్ని పర్మనెంట్ చేసుకుంటామని చెప్పారు. పర్మనెంట్ చేసుకోమని చెప్పినాక తర్వాత ఆ కోర్టుల కేసు గెలిచినాక తర్వాత ఈ కార్మిక సంఘాలకు వీళ్ళకు ఉన్నటువంటి ఏదైతే ఇప్పుడు ఉన్నటువంటి ఈపీఎఫ్ టు జీపీఎఫ్ అనేది ఏదైతే ఉందో దాన్ని అడ్డం పెట్టుకొని మీకు ఈపీఎఫ్ టు జీపీఎఫ్ కావాలన్నా వీళ్ళని పర్మనెంట్ చేయాలన్నా అని చెప్పి ప్రభుత్వం అడగడం వల్ల కావచ్చు. అప్పుడు ఏం చేసారు అని అంటే మనల్ని తాకట్టు పెట్టి విద్యుత్ సంస్థ లోపల స్టాండింగ్ ఆర్డర్ సర్వీస్ రూల్స్ తీసుకొచ్చారు. ఇది ఇంకొక విషయం కూడా మీరు అప్పటి వీడియోలు ఉన్నాయి, మీరు వినరు. స్టాండింగ్ ఆర్డర్ సర్వీస్ రూల్స్ తీసుకొచ్చినాక తర్వాత అప్పుడే వీళ్ళు సంతకం పెట్టమన్నారా ఏమన్నారో తెలియదు. కానీ అప్పుడు ఒక ప్రభుత్వం ఏం చేసింది అంటే ఈ విద్యుత్ సంస్థ భారతదేశం లోపల 29 రాష్ట్రంగా ఏర్పడ్డది కాబట్టి విద్యుత్ సంస్థకి ఇంకా చట్టాలు లేవు, కొత్త చట్టాలు రూపొందించుకోవాల్సిన అవసరం ఉన్నది కాబట్టి ఈ స్టాండింగ్ ఆర్డర్ సర్వీస్ రూల్స్ విద్యుత్ సంస్థలో ఉన్న ప్రతి ఉద్యోగికి ఆర్టిజన్, అటెండర్, ఆర్టిజన్ కార్డు నుంచి మొదలు పెడితే ఈ సంస్థలో ఉన్నటువంటి డైరెక్టర్ వరకు కూడా ఆ స్టాండింగ్ ఆర్డర్ మేము ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పేసి అన్నాక తర్వాత ఈ సంఘాలన్నీ ఉరికి ఏం చేసినాయంటే artisan service rules standing order artisan service rules అని నామకరణం చేపించినాయి. ఆ వీడియోలు కూడా ఈ మధ్య కాలంలో మీకు బయటకు వచ్చినాయి, నేనే పెట్టిన కొన్ని ఆ సంఘాలే. అయితే ఆ సర్వీస్ రూల్స్ అనేది మనకు మాత్రమే పరిమితం చేపించారు. మరి అదే పరిమితం చేపించి వాళ్ళు చేతులు లేపుకున్నారు. ఈ రోజు మనం ఒక్కటే అడుగుతున్నాం, మీకు కోర్టు జడ్జిమెంట్ వచ్చిన ప్రకారం పర్మనెంట్ చేసుకోమన్నప్పుడు ఆ పర్మనెంట్ ఆర్డర్ను కాదని మీరు స్టాండింగ్ ఆర్డర్ను ఎందుకు ఒప్పుకోవాల్సి వచ్చింది, ఎందుకు చేయాల్సి వచ్చింది? ఈ రోజు ఒకటే అడుగుతున్నాం మేము. ఇవాళ ఈపీఎఫ్ జీపీఎఫ్ కోసం 1299 అగ్రిమెంట్ కు మీరు సంతకం పెట్టారు. అది 1800 కోట్ల రూపాయల ఆర్థిక భారం కదా మీది. ఈ రోజు ఈపీఎఫ్ జీపీఎఫ్ ఇవ్వాలని అంటే 1800 కోట్ల రూపాయల ఆర్థిక భారం, మాది 10 రూపాయల ఆర్థిక భారం అని చెప్పి అంటున్నాం కదా. అసలు ఆర్థిక భారమే లేదని కూడా చెప్తున్నాం కదా. ఏం పడ్డా కూడా ఒక గ్రేడ్ 1 వల్ల మీద గిట్ట పడుతుంది. అది ఎంత పడుతుంది? ఇప్పుడు ఇక్కడ తగ్గుతుంది, అక్కడ పెరుగుతుంది. మేము ఆ రకంగా చెప్తున్నాం కాబట్టి ఆర్థిక భారం ఇదే ఈక్వల్ గా చూసినప్పుడు గ్రేడ్ 4 నుంచి గ్రేడ్ 1 వరకు చూసినప్పుడు అసలు ఆర్థిక భారం లేదని చెప్తున్నాం, నష్టపోతానని చెప్తున్నాం కదా. ఇంకా ఇంతకంటే ఏం చేయమంటారు? కాబట్టి ఈ రోజు ఈ కార్మిక సంఘాలు పర్మనెంట్ చేసుకోవాలని చెప్పినాయి. మేము ఇప్పుడు ఉన్నటువంటి జేఏసీగా ఏర్పడ్డప్పుడు మా ఈశ్వరరావు సార్ వేరు, వజీర్ సార్ వేరు, అయినప్పటికీ ఆర్టిజన్ గా కూడా వీళ్ళు పెద్దోళ్ళుగా కాకుండా మేము కాళ్ళు మొక్కి దండం పెట్టమని పోయి కార్మిక సంఘాల చుట్టూ బుచ్చగల లెక్క తిరిగినాం. మీరు అందరు ఫోటోలు చూసి వాళ్ళని రమ్మని అడిగినాం. ఎందుకు మీరు పెద్దోళ్ళు గతంలో చేసిర్రు, సగం దూరం తీసుకొచ్చిర్రు, ఏదో జరిగింది ఆ ప్రభుత్వం చేసింది ఎంతో కొంత అని అన్నారు. కాబట్టి ఈ మాత్రం కూడా పూర్తిగా చెయ్యరు. ఆ రోజు ఎందుకు పెట్టారు సంతకాలు అనే సందర్భం లోపల కొంతమంది ఏమన్నారంటే మేము తొందరపాటుగా అసలు తొందరపడి అక్కడ ఉన్న పరిస్థితులలో సంతకం పెట్టినాం, కానీ అది చదవకుండా సంతకం పెట్టినాం, మేము నష్టం చేసినట్టే ఆ లోపాన్ని సర్దిద్దుకోవాలని చూస్తున్నాము అని అంటున్నారు. ఒక మాట ఈ రెండు నాలుకల దూరాన్ని మాట్లాడతారు, నాతోటి ఒక మాట ఇంకో వాళ్ళకి ఒక మాట మాట్లాడుకుంటూ మోసం చేస్తున్నారు. ఇలాంటి మోసాలను బంద్ చేసి రాండి అని అంటున్నాం. మేము పోయిన వాటిని తెలిసి తెలియక పెట్టిన వాటినో చదవక పెట్టిన వాటినో అవన్నిటిని కూడా ఆ గతంలో చేసిన పొరపాట్లను సర్దిద్దుకోవడానికి ఒక అవకాశం ఉన్నది కాబట్టి రమ్మని అడుగుతున్నాం, కలిసి రాండి అంటున్నాం. మా జీవితాలలో వెలుగులు నింపడానికి రాండి అంటారు. పొరపాట్లు అనేది ప్రతి ఒక్కరు చేస్తారు. మీరు ఈపీఎఫ్ జీపీఎఫ్ కోసమే ఈ రోజు మమ్మల్ని తాకట్టు పెట్టిర్రు అని చెప్పి మా 20,000 మందిని నమ్మాల్సిన పరిస్థితి ఉండదు అని అనుకుంటే మీరు ఖచ్చితంగా మమ్మల్ని కన్వర్షన్ ఇప్పించాలంటున్నాం. కన్వర్షన్ ఇప్పించడానికి ఏ చట్టం అడ్డం ఉన్నది అని ఇప్పటి వరకు 6 నెలల నుంచి చెప్తున్నాం. Appointment AP subordinate service rules adopted by Telangana state government GOMS number 196 GO 28/5/2016 రోజు Telangana state of subordinate service rules ఈ రోజు కొనసాగుతున్నాయి. దాని ప్రకారం అపాయింట్మెంట్ బై ట్రాన్స్ఫర్ కింద ఒక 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 ఉద్యోగం లోపల ఒక సర్వీస్ లో 5 సంవత్సరాలు కంప్లీట్ అయినాక కదా ఇంకో సర్వీసులకు అపాయింట్మెంట్ బై ట్రాన్స్ఫర్ కింద కన్వర్షన్ చేయడానికి మనకున్న ఏపీ సబార్డినేట్ సర్వీస్ రూల్స్ మీ అడాప్టెడ్ సర్వీస్ రూల్స్ లోనే రాయబడ్డది. ఆ బుక్ లోపల 7వ పేజీ, 6వ పేజీ, 8వ పేజీలో రాసి ఉన్నదని కూడా పేజీ నెంబర్లతో చెప్తున్నా, పారాగ్రాఫ్లతో సహా చెప్తున్నాం, అవి చదువుడు అని చెప్తున్నాం. అంతేకాకుండా 2005 ఈ ఆర్టిజన్లు కాకముందు జెన్కోల 308 జీవో 2005, 2007, 2011 వరకు కూడా అపాయింట్మెంట్ బై ట్రాన్స్ఫర్ కింద కన్వర్షన్ ఇచ్చారు. అటెండర్ నుంచి వంట మనిషి కాని నుంచి వెళ్ళి ప్రతి ఒక్కరిని ఆ క్యాంపులో చేసే ప్రతి ఒక్కరిని కూడా అపాయింట్మెంట్ బై ట్రాన్స్ఫర్ కింద వాళ్ళ చదువుకు తగ్గ హోదాను కన్వర్షన్ ఇచ్చారు అని చెప్పి చెప్తున్నాం. అవన్నీ మీ దగ్గర ఉన్నాయి, కాగితాలు ఉన్నాయి, ఆ జీవో కాపీ.